Bigg Boss హౌస్లో మొత్తానికి అయితే ఓట్ అప్పీల్ కోసం సరికొత్త టాస్క్ల్ని అందించడం జరిగింది. మనందరం చూస్తూ వచ్చేస్తాము. అయితే ఇప్పుడు వరుసగా మూడు టీమ్స్కి అయితే డివైడ్ చేసేయడం జరిగింది. ఇక్కడ సంచాలకుడైన అవినాష్కే టాస్క్లో పాల్గొనే అవకాశం లేదంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇలా కొన్ని కొన్ని ట్విస్టుల మీద ట్విస్టులు అయితే అందిస్తూ ఉన్నారు. ఆ ట్విస్ట్తో పాటు హౌస్మేట్స్లో ఎవరైతే ఆ టాస్క్లో మంచి ర్యాంక్ని దక్కించుకుంటారో వాళ్ళైతే అప్పీల్లో దక్కించుకునే అవకాశం సంపాదించుకుంటున్నారు. ఇలా నిఖిల్ కూడా అప్పీల్ అవకాశాన్ని ఎంతో స్మార్ట్గా అయితే దక్కించేసుకున్నాడు. తనైతే అప్పీల్ చేసిన సమయంలో ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవుతూ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. ఈ బిగ్ బాస్ నాకు లైఫ్లో చాలా లెసన్స్ నేర్పించింది. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఇక్కడి వరకు వచ్చాను. నేను ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నాను. నా అడుగుకి మీరు మీ చెయ్యి అందించి నన్ను ముందుకు తీసుకుని వెళ్తారని ఆశిస్తున్నాను. నన్ను ఇష్టపడే వ్యక్తులు నాపైన అలానే ఇష్టం చూపిస్తూ ఉంటేనే నేను ధైర్యంగా ఉండగలను. నా కష్టానికి తగ్గ ఫలితం మీకు చూపించగలను అంటూ నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. నిఖిల్లో ఎన్ని ఎమోషన్స్ దాచిపెట్టుకున్నాడో అనిపించేలా మాట్లాడుతూ వచ్చేసాడు.